Bezawada Bebbuli పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రజా సమస్యల పోరాటానికే తన ప్రాణాలను సైతం అర్పించిన మహనీయుడు స్వర్గీయ vangaveeti mohana ranga అని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు అన్నారు. vangaveeti mohana ranga డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఆ మహనీయుని స్మరించుకుంటూ సిఆర్ రెడ్డి కళాశాల వద్ద ఉన్న రంగా విగ్రహం వద్ద శ్రీకృష్ణ దేవరాయ యువసేన ఆధ్వర్యంలో వన్ టౌన్ కంభంపాటి కన్నయ్య పార్కు వద్ద కాపు సంక్షేమ సేన మహిళా జిల్లా అధ్యక్షురాలు సుధాభత్తుల శ్రీదేవి ఆధ్వర్యంలోని జరిగినటువంటి రంగా జయంతి వేడుకల్లోని రెడ్డప్ప నాయుడు పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సుమారు యాభై మంది నిరుపేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాహసమే తన ఊపిరిగా, తిరుగుబాటే తన వేదాంతంగా, దుర్మార్గులను అంతం చేయటమే రంగన్న సిద్ధాంతంగా జీవించారని, vangaveeti mohana ranga ఈ పేరు వింటే చాలు పేద బడుగు బలహీన వర్గాల బహుజనులు రెండు చేతులు జోడించి ఆరాధన భావంతో వందనాలు చేస్తారన్నారు. మోహన రంగాకు నివాళులు అర్పించడానికి వచ్చిన పెద్దలకు కాపు సంక్షేమ సేన మహిళా జిల్లా అధ్యక్షురాలు శ్రీదేవికి తదితరులకు ధన్యవాదాలు తెలిపారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఆరున ఆయన్ను అక్కడ నిరాహార దీక్ష చేస్తే మరణిస్తారని ఆయనకి ముందే తెలిసినప్పటికీ కూడా ప్రాణ త్యాగానికి సిద్ధమయ్యారన్నారు. మనమందరం మనం నమ్మిన ప్రజల కోసం, ఉన్న సమాజం కోసం, బడుగు బలహీన వర్గాల మీద జరుగుతున్న దాడిని వ్యతిరేకిస్తూ పోరాట దిశగా ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా సంయుక్త కార్యదర్శి ఓబిలిశెట్టి శ్రావణ్ కుమార్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడాలి.
గారు డెబ్బై ఏడు జయంతి సందర్భంగా మరి కన్నయ్య పార్క్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి స్తూపం దగ్గర వారికి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఎందుకంటే వారు భౌతికంగా మనం లేకపోయినప్పుడు కూడా వారి యొక్క ఆశయాలు మనందరి మధ్యలో కూడా ఈ జీవించే ఉన్నాయి. ఎందుకంటే దాదాపు మరణించి ముప్పై ఆరు సంవత్సరాలు గడిచినప్పుడు కూడా చిరస్థాయిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క హృదయాల్లో స్థిరంగా వారు ఆలోచనల్ని, వారి విధానాల్ని, వారి ఆశయాల్ని జీవించే ఉన్నాయి. ఈనాటికి కూడా ప్రజలందరి మధ్యలో వారి ఎప్పుడు ఎప్పుడు కూడా జీవించి బతికి వారి యొక్క ఆశయాల్ని అందరి మనసులో మరి ముందుకు తీసుకెళ్తున్నటువంటి సందర్భంలో ఆయన భౌతికంగా మన మధ్యలో లేరు, కానీ ఆయన యొక్క ఆశయాలన్నీ కూడా మన మధ్యలో ఉన్నాయి. మరి భవిష్యత్తులో కూడా వారి యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళవలసినటువంటి బాధ్యత నేటి తరం పైన ఉన్నటువంటి యువతి యువకుల పైన అందరిపైన ఉందని, ఏదైతే బడుగు బలహీన వర్గాలు కోసం ఏదైతే సమాజంలో మంచి నిలవాలన్నటువంటి దానికోసం ఆయన చేసినటువంటి పోరాటంలో ఆయన ప్రాణం విడిచినటువంటి పరిస్థితులు అందరూ కూడా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా చూసినటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ మరి ముందు ముందు రానున్నటువంటి రోజుల్లో వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లవలసిన బాధ్యత మన అందరిపై ఉందని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ, మా శ్రీదేవి గారు, అలాగే ఆ రాజేష్ గారు, మరి యొక్క టీం అంతా అందరికీ కూడా మరి ఏదైతే ఖమ్మం పార్టీ పార్క్ ఏదైతే ఉందో మరి వారి యొక్క మనవడైనటువంటి రామ్మోహన్ గారు ఈ ఈ పార్క్ని అద్భుతంగా తీర్చిదిద్దాలని, మరి ఇక్కడ చాలా అందంగా తయారు చేయాలన్నటువంటి ఆశ ఏదైతే ఆకాంక్ష ఉందో ఆకాంక్ష కూడా నెరవేరాలని ఈ టీం అందరి యొక్క ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం.